Welcome back to Bammagari Muchatlu. బెండకాయ ఎగురు అయిపోయిందండి. ఇప్పుడు ఇక టిఫిన్ అయిపోతున్నాను. నిన్నటిది ఇడ్లీ పిండి ఉందండి కొంచెం, దాంట్లోకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి రొట్టెలు వేసుకుంటే ఈ పూటకి అయిపోద్ది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి చిన్న చిన్న రొట్టెలు వేసుకుంటే సన్నగా కోసుకొని పిండిలో వేసుకొని రొట్టెలు వేసుకుంటే చాలా బాగుంటాయండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోకూడదండి, మళ్ళీ కారం ఎక్కువ అయింది. పచ్చిమిరపకాయలు రెండే రెండు, మంట లేకుండా సింపుల్గా రెండే రెండు వేసుకోవాలి పచ్చిమిరపకాయలు.
నిన్న ఇడ్లీ పిండి ఉందండి. ఆ ఇడ్లీ పిండిలో జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ వేసి చిన్న చిన్న రొట్టెలు వేద్దామని. ఇవాళకైతే మళ్ళీ వాళ్ళు ఏమన్నా వేసుకోవాలి టిఫిన్కి. ఇలా కలిపి చిన్న చిన్న వేస్తే బాగుంటాయండి టిఫిన్కి. రొట్టెలల్లే దీంట్లో కొంచెం పిండి కలిపానండి. రవ్వ జాలద కొద్దిగా ఉందని ఇడ్లీ పిండి మా ఇద్దరికి టిఫిన్కి అయిపోద్ది. బాగా కలిపి ఉల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు చిన్న చిన్న రొట్టెలు వేస్తే కొంచెం మందంగా, మరీ పలచన కాకుండా ఇలా అదిగండి అలా. ఒక్కొక్క బొట్టు నూనె వేసుకుంటే కొద్దిగా ఊతప్పాలలేనండి. ఏదో ఒకటి టిఫిన్ కావాలి కదా టయానికి, ఆకలి అవుతుంది. సుబ్రతమ్మా, సుబ్రతమ్మా.